జై శ్రీరామ్. జోష్. పూజనీయులు గురువు గారు శ్రీ vaddiparti padmakar గారికి, అలాగే నా తోటి సోదరుడు హైందవ శక్తి వ్యవస్థాపకులు శ్రీ ప్రసాద్ గారికి, నా తోటి హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఈ ప్రణయపీఠంలో మీ అందరినీ కలుసుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ఈరోజు నిజంగా మా చిన్నప్పుడు గురువుగారు ప్రవచన గారు ఇలా పక్కన కూర్చుంటామని మేము అనుకోలేదు. యాక్చువల్గా చిన్నప్పుడు మేము కూడా టీవీలో ప్రవచనాలు చూసి ప్రేరేపితమైనటువంటి వాళ్ళం. వారు గ్రంథం చెప్పడం కానీ అవన్నీ వింటూ ఆ మహానుభావులు ఉన్నారు అంటే చిన్నప్పటి నుంచి బ్లడ్లో ఆ హిందుత్వం అనేది ఉంది. సో అంతటి మహానుభావులు, పండితులు, అనేక బిరుదులు పొందినటువంటి వారు, త్రిభాషా పండితులు. సో ఆయన సమక్షంలో మాకు మా యొక్క అభిప్రాయాన్ని అలాగే అనుభవాన్ని మా వంతుగా ఒక పది నిమిషాలు మీతో పంచుకోవడానికి సదావకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ఈ ప్రణవపీఠం ఉన్నటువంటి భక్తులు అలాగే గురువు గారికి మరీ మరీ పేరు పేరున వచ్చినటువంటి మా హిందూ బంధువులందరికీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు విజయ్ తపస్వి అండి. ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక నేను వ్యవస్థాపకుని, అధ్యక్షుడిని. పేరుకు నేను ఒక్క వ్యక్తిని అయినప్పటికీ నేను వ్యక్తి మీద ఆధారపడే సంస్థ ఉండకూడదు. నా తోటి సోదరులు కూడా నాతో వచ్చారు. ఒక్కసారి వాళ్ళని కూడా మమ్మల్ని ఆశీర్వదించినట్టుగానే వాళ్ళని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఒకసారి మనకి ధర్మవీర్ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అండి, మేము ఎవరెవరు వేరే వేరే ఊళ్ళో ఉండేవాళ్ళం. ఏ ఒక్కరు కూడా ఒక ఊళ్ళో వాళ్ళం కాదు, ఒక చదువు చదువుకోలేదు, ఒక కాలేజీ వాళ్ళం కాదు, క్లాస్మేట్ కాదు, జాబ్ మేట్ కాదు, ఏమీ కాదు. ఈరోజు మిమ్మల్ని కలిపింది, మమ్మల్ని కలిపింది కూడా దేశం ధర్మం అనే ఒక తాటి మీద రావడం, ఆ పదజాలం మనల్ని కలిపింది. దేశం ధర్మం కోసం పనిచేసే వాళ్ళకి దూరమా? ఓకే. కులం లేకపోతే రాజకీయం ఇవన్నీ అడ్డు రాకూడదు. మనకి రెండు కళ్ళు లాంటివి దేశం అలాగే ధర్మం అనేవి. ఆ రెండు మాత్రం ప్రాతిపదిక తీసుకుని మన హిందువులు ఉన్నంతకాలం మన దేశం బాగుపడుతుంది. ఇవి కాకుండా మన హిందువులందరూ కూడా మనం ఏదైతే పట్టుకోవాలో, ఏ అంశాన్ని అయితే మనం పట్టుకోవాలో అది మానేసి వేరే వేరే అంశాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ టూల్. ఎంత పవర్ఫుల్ అంటే ఈ రోజు క్షణంలో జరిగిన అంశం అన్నీ కూడా ప్రపంచ దేశాలు దేశాలు దాటేస్తుంది. ఆ విషయంలో మనం నిజంగా చాలా అదృష్టవంతులు. కానీ వేరొక దురదృష్టం ఉంది ఏంటంటే, మనకి ఎంత విషయాలు తెలిసాయి, ఎన్ని విషయాలు తెలిసాయి అనేది కాకుండా ఆ తెలుసుకున్న విషయానికి పరిష్కార మార్గం, సమస్యల గురించి మనం తెలుసుకుంటున్నాం, చర్చా వేదికలు పెడుతున్నాం, కానీ సమస్య పరిష్కారానికే మనం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం అన్నది చాలా ముఖ్యం.
ఎందుకంటే ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక మొదలు పెట్టడానికి, దాని ప్రస్థానం జరగడానికి మూల కారణమే అది. సామాజిక మాధ్యమాల్లో మన ప్రజలు ఈ రోజు స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు అంటూ మ్యాక్సిమం లేరు. మెట్రోపాలిటన్ సిటీల్లో, సిటీల్లో, టౌన్స్లో అందరూ ఉన్నారు. కానీ ఎక్కడైతే రూరల్ ఏరియాస్లో, ఏజెన్సీలలో, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మీరు కొన్ని గ్రామాలు అలా లోతట్టు ప్రాంతాలకు అలా వెళ్ళే కొలిది ఏమవుతుందంటే లోపలికి వెళ్ళే కొలిది వాళ్ళ కనీసం స్మార్ట్ ఫోన్స్ ఉండవు, మామూలు ఫోన్ ఉన్నా కనీసం సిగ్నల్స్ కూడా ఉండవు. ఈ విషయం ఎంతమందికి తెలుస్తుంది? మనం కనీసం అలాంటి ప్రాంతాలకు వెళ్ళలేదు. కనుక అందరూ సోషల్ మీడియా మాధ్యమంగా ఎక్కడి వరకు ఉన్నారో అక్కడ ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ ధర్మవీర్ ప్రస్థానం మొదలైంది. ఎక్కడ ఎవరికైతే రీచ్ అవ్వట్లేదో ధర్మరక్షణ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు కదా మత మార్పిడికి ప్రలోభాలకి మభ్యపెడుతుంటే మతం మారిపోతున్నారు, వాళ్ళకి కదా మనం తెలియజేయాలని వారి గ్రామాలకు వెళ్తున్నాం, ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తున్నాం. మాకు ప్రతిరోజు కూడా ఆల్రెడీ సోదరుడు మ్యాక్సిమం చెప్పాల్సిన విషయాలు గ్రౌండ్ లెవెల్లో జరిగేవన్నీ ఏంటంటే, మనం ఈ రోజు సోషల్ మీడియా మాధ్యమంగా తెలుసుకున్న అంశాలు ఒక ఎత్తు అయితే, మనం రియల్ లైఫ్లో మనం చూడవలసినవి, పరిష్కరించవలసినవి అసలైన విషయాలన్నీ అక్కడ ఉన్నాయి. సమస్య అంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉంది. ఒక చర్చి కట్టారు లేదా మత మార్పిడి చేశారు. ఈరోజు గ్రూపులు గ్రూపులుగా హిందూ కాలనీల్లో తిరుగుతూ మా దేవుడే నిజ దేవుడు, మావాడే సత్యదేవుడు అని చెప్పి హిందువులు ఇళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళని అడ్డుకోవాలంటే ఏమి ఎందుకు వచ్చిన గొడవ, ఏమని అనుకుంటారేమో, మనోళ్ళే కదా అనుకుంటున్నాం. వీళ్ళు హిందువులు, వీళ్ళు ఆల్రెడీ ఒక ఆచారాన్ని ఆచరిస్తున్నారు, వీళ్ళకంటూ ఒక దైవం ఉంది, వీళ్ళకంటూ ఒక విధి విధానం ఉంది అని తెలిసి కూడా వాళ్ళు మన ఇంటికి వస్తున్నారంటే వాడికి లేని భావన మీకెందుకు, మన హిందువులకి ఎందుకు ఉంటుంది? అయితే ఒకటి భయం, లేదంటే లేదంటే ఎవరైనా అనుకుంటారేమో అని మొహమాటం. సో వాళ్ళకి లేదు. అలాగా హిందువుల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఏ దేవుడైతే ఏముందంటే వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటున్నారు, మేము హిందువులుగానే ఉన్నాం కదండి అని అనుకుంటున్నారు. కానీ ఈ రోజు మీరు గ్రామాల్లోకి వెళ్తే మేము చూసేటటువంటిది, ఒక గ్రామంలో ఎస్సీ కుటుంబాలు ఒక వంద కుటుంబాలు కనుక ఉంటే ఎనభై నుంచి ఎనభై ఐదు కుటుంబాలు కన్వర్టెడ్ అయిపోయి ఉన్నారు. మిగతా పదిహేను కుటుంబాలు లేదా పది కుటుంబాలు ప్రశాంతంగా ఉన్నాయంటే వారి కమ్యూనిటీ వాళ్ళ చేతే బాధింపబడుతున్నారు. మీరు మతం మారండి, మారతారా మారరా, మతం మారతారా మారరా అని వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు కాదు. అలాగే ఎస్టీ కాలనీలో ఒక ఇరవై రోజుల క్రితమే నాకు ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు ఫోన్లో మాట్లాడాలంటే ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్లు సిగ్నల్ ఉన్న చోటకి వచ్చి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవి మనం ఎవరూ చూడలేదు ప్రాక్టికల్గా. అది తెలిస్తే కదా, ప్రాబ్లం ఏంటో తెలిస్తే అక్కడికి వెళ్ళి మనం పనిచేయాలని స్పృహ మనకు కలుగుతుంది. లేకపోతే ఒక మెసేజ్ చూస్తాం, ఆ బాగుంది, ఒక మెసేజ్ చేస్తాం, అయ్యో మనం మన యొక్క భావాన్ని వ్యక్తీకరించడం కాదు, మరి సమస్య ఉంది, సమస్యని ఎలా పరిష్కరించాలి, దానికి మనం అందరం ఏ రకంగా కృషి చేయాలి, దానికి సొల్యూషన్ ఏమైనా ఉందా, అది కష్టమా సులభమా, ఏ మార్గాన్ని అన్వేషించాలి అనేది మళ్ళీ మనం క్వశ్చన్ వేసుకోవాలి.
ఇరవై రోజుల క్రితం నాకు వచ్చిన కాల్ ఏంటంటే, నూట రెండు కుటుంబాలు ఎస్టీ కుటుంబాలు ఉన్నాయి, గిరిజనులు. నలభై రెండు కుటుంబాలు మాత్రమే హిందువులుగా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కన్వర్టెడ్. ఒక చర్చి కట్టుకున్నాడు, వాళ్ళందరూ కూడా వీళ్ళు కూడా చర్చికి వస్తారా లేకపోతే ఊరు ఊరు వదిలేసి వెళ్ళిపోతారా? భయభ్రాంతులు చేస్తున్నారు. బయట ఎక్కడో శత్రువు లేడు, మన మధ్య మన కులపు వాడే ఎప్పుడైతే మతం మారాడో, పాషాణ మతం, వాడి బుర్రలోకి విషం వైరస్ ఎప్పుడైతే ఎక్కిందో వాడి చుట్టూ ఉన్న సమాజాన్ని అంతటినీ కూడా శాసిస్తాడు, ప్రభావితం చేస్తాడు. మనం ఏమనుకుంటున్నామంటే మనం హిందువులుగా ఉన్నాము, మతం మారలేదు కదా, పర్వాలేదు, మన వరకు ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాం. మన చుట్టూ ఏదైనా ఒక ఇల్లు అంటుకుంటే అది అలాగలా మొత్తం అడవంతా తగలబెట్టినట్టు రేపు మన దాకా వస్తుంది. మీకు ఇంకొక విషయం తెలుసా, మొదట తగలబడిన వాడు ఈజీగా చనిపోతాడు, లాస్ట్లో చంపబడిన వాడు అతి దారుణంగా చంపబడతాడు. కారణం ఏంటో తెలుసా, లాస్ట్లో చంపబడేటప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరూ మతం మారిపోయి ఉంటారు, వంద మంది వచ్చి చంపుతారు మనల్ని. మొట్టమొదటి చంపబడేవాడు ఒకటే ఒకటి చేతే చంపబడతాడు, కానీ చిట్ట చివరి చంపబడ్డవాడు చాలా ఘోరాతి ఘోరమైన చావు. కనుక మన చుట్టూ మన హిందువులే ఉండాలి, వేరే పాషాణ మతాలు ఉండకూడదు. ఏదైనా అన్యమత ప్రచారం జరిగినా, చర్చిలు కట్టినా సరే అక్కడ ప్రజలకి చెప్పండి, అక్రమంగా కడుతున్నప్పుడు ఏ రకంగా చట్టబద్ధంగా వెళ్ళాలి అనేది మనం తెలియజేయాలి. అటువంటి అవగాహన లేని వాళ్ళకి మాలాంటి సంస్థల వాళ్ళు ఉన్నాం. ఈ విషయం మళ్ళీ నేను ఎందుకు చర్చిస్తున్నానంటే, ఒక నెల రోజుల క్రితమే కపిలేశ్వరపురం మన మండలం అనే చోట కోటిపల్లి దగ్గరలో కోరుమిల్లి అనే గ్రామంలో ఏడు సంవత్సరాల నుంచి కూడా ఒక చర్చి గురించి పోరాడుతున్నారు. ఇల్లు కంప్లైంట్ పెడితే అయిపోతుంది కదండి, ఉన్నాయి కదా, మనందరికీ రాజ్యాంగం ఉందా, పోలీస్ స్టేషన్లో చట్టాలు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు ఉన్నాయి కదా, మరి వెళ్ళి కంప్లైంట్ పెట్టడానికి ఏడు సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఈ కీ పాయింట్ చాలా ఇంపార్టెంట్. మన భారతదేశంలో హిందువు యొక్క గోడు వినేవాడు ఎవ్వడూ లేడు. హిందువులు బ్రతికించేది కేవలం హిందువుల యొక్క సంఘటితం, హిందువుల యొక్క శక్తి మాత్రమే. హిందువులందరూ కలిసి పనిచేయకుండా, ఒక తాటి మీదకి రాకుండా, నేను వ్యక్తిగతంగా బతుకుతాను, నేను బాగానే ఉన్నాను కదా అని ఏనాడు అనుకోవద్దు. మనం విడిపోయామంటే చనిపోతాం. ఐక్యత మాత్రమే. ఆ ఐక్యత అనేది ఈరోజు విజయవంతమై చూపించింది. ఎక్కడ మనం చెప్పిన కోరుమిల్లి అనే చోట ఏడు సంవత్సరాల నుంచి విని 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 వాళ్ళకి అప్లికేషన్స్ పెట్టుకుని, ఆర్టీఐ పెట్టుకుని ఎన్ని నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా అటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వారు కానీ, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ పంచాయతీ సెక్రటరీ వారి దగ్గర నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. దీనికి కారణం వెనకాల పైనుంచి రాజకీయంగా ఒత్తిళ్లు ఉన్నాయి. రాజకీయ నాయకులు కావాల్సింది ఏంటండి? ఓట్లు కావాలి. ఎవడైతే మనకేంటని వాడి ఓట్ల కోసం తాకట్టు ఎవరిని పెడుతున్నారు? హిందువులు పెడుతున్నారు. నేను క్వశ్చన్ ఆన్సర్ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆలోచించుకోండి. ప్రతి మాట స్పష్టంగా ఎందుకు చెప్తున్నానంటే మీరు నెమరు వేసుకోండి, ఇమాజిన్ చేసుకోండి. ఓహో, ఈ రకంగా సంఘటన ఉందా, మనం ఏం చేయాలి, మన ఎలాగా మనల్ని కాపాడుకోవడం అంటే, మన హిందువుల్ని కాపాడేవాడు నేనున్నాను అనేవాడు ఒక వ్యవస్థ కానీ ఒక వ్యక్తి కానీ భారతదేశంలో లేదు. కేవలం హిందువుల యొక్క సంఘటితం శక్తి. మనందరం గొంతెత్తి ఒక్కసారి జై శ్రీరామ్ అన్నామంటే విజయం అందే.
నేను ఎప్పుడు ప్రతి మీటింగ్లో చెప్పే చిన్న ఉదాహరణ చెప్తాను. పరమేశ్వరుడు కనిపించాడంట ఒక ఆటగాడికి, కలలో కనిపించి నువ్వు జాగ్రత్తగా ఆడు, మిగతా నేను చూసుకుంటాను, విజయం నీదే అని చెప్పి వరం ఇచ్చి మాయమైపోయాడు. కానీ వీడు పొద్దున్నే ఆట ఆడట్లేదు. అదేంటి రాత్రి పరమేశ్వరుడు కనిపించాడు కదా, నేను నెగ్గుతానన్నాడు కదా, కప్పు నాదే అన్నాడు కదా అని చెప్పి ఇంకా మీనమేషాలు లెక్కెడుతున్నాడు. నువ్వు ముందు ఆడరా బాబు, ఆడితే కదా విజయం సాధించాలన్నది. అలాగా మన హిందువులకి కూడా హిందువులకి కూడా మనం మాట్లాడడం లేదు, మనం ప్రశ్నించట్లేదు. మనం ప్రశ్నించకపోతే వాళ్ళు వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతున్నారు. క్రిస్టియన్స్ క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసుకుంటున్నారు, ముస్లిమ్స్ అందరూ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఇక కుల నాయకులు రాజకీయ నాయకులు తొత్తులుగా మారి మనందరినీ తాకట్టు పెట్టి ఓటు బ్యాంక్ రాజకీయం ఆడుతున్నారు. ఆ ఆటలో పావులుగా మిగిలిపోతుంది మన హిందువులమే. పేరుకు నూట నలభై రెండు కోట్ల జనాభా, అధిక జనాభా ఉన్నాం భారతదేశంలో. అందులో దాదాపు వంద కోట్ల హిందువులుగా ఉన్నారు. అయినా హిందుస్థాన్ అని పేరు చెప్పనప్పటికీ అఫీషియల్గా ఇది హిందూ దేశం కాదు. మీకు ప్రపంచ దేశాల్లో ఏడు వందల యాభై దేశాలు ఉన్నప్పటికీ కూడా ఏ మతాన్ని అయితే ఆచరిస్తారో ఆ మతం ఆచరించే దేశంగా వాటికి గుర్తింపు ఉంది. రెండు వందల యాభై క్రైస్తవ దేశాలు ఉన్నాయి, యాభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి. మరి హిందూ దేశం ఎక్కడైనా ఉందా అండి? మన హిందూ దేశంలో ఈ హిందుస్థాన్లో పేరుకి హిందుస్థాన్ మెజారిటీ పీపుల్ మనమే ఉన్నప్పటికీ మనకి ఎటువంటి హక్కు లేదు. మన గోడు చెప్పుకోవడానికి ఎక్కడా కూడా మీకు అవకాశం లేదు. మన తలకాయల మీద రాజకీయం ఆడుతున్నారు. ఎందుకంటే మనం నిర్లిప్తంగా, బాధ్యత రాహిత్యంగా, అవగాహన రాహిత్యంగా ఉంటూ ఆఖరికి చనిపోవడానికైనా సిద్ధపడుతున్నాం తప్పించి నోరు విప్పి ప్రశ్నించడానికి, పోరాడడానికి ముందుకు ఎవడు రావడం లేదు. అర్థమవుతుందండి? కనుక హిందువుల్ని చైతన్యపరచాలంటే ఇటువంటి ఆలోచనతో ఉన్నారు కనుక ప్రతి హిందువు ఎక్కడైతే ఈ ఈ తరహా జనాలు ఉన్నారో, ప్రజలు ఉన్నారో, గ్రామాల్లో ముఖ్యంగా కన్వర్షన్స్ అవుతున్నాయో వాళ్ళని మనం జాగృత పరచాలంటే ఆ గ్రామానికే వెళ్ళాలని చెప్పి ఇప్పుడు నేను ఉదాహరణకు సోదరుడు ఒక అరగంట మాట్లాడారు, నేను ఒక పావు గంట నుంచి మాట్లాడుతున్నాను. గురువు గారు రెండు గంటల సేపు ప్రచారం ప్రవచనం అనేది ఇస్తారు. కానీ మాకు తెలిసిన విషయాలు మేము మేము మీతో మాట్లాడగలుగుతున్నాం, పంచుకోగలుగుతున్నాం. మనకు వచ్చిన లోటు ఏంటంటే గ్రామాల్లోకి వెళ్ళి పనిచేసే వాళ్ళు లేరు, ఒకవేళ పనిచేసినా మాట్లాడే వక్తలు లేరు. సామాజికంగా అవగాహన ఉండాలి, ఏదైనా ఒక సబ్జెక్ట్ మాట్లాడాలి, తెలిసిన విషయాలు చెప్పాలంటే. ఒకవేళ తెలిసిన వ్యక్తి కూడా మాట్లాడినా ఈ మీటింగ్లో మాట్లాడిన మాటలు తర్వాత వచ్చే మీటింగ్లో మాట్లాడతారో లేదో చెప్పలేము మనం, గుర్తుకు రాదు. కనుక ఈ డిఫెక్ట్ ఉంది, ఈ లోపం ఉంది కనుక మరి దీన్ని ఏం చేయాలి? అలాగే మనం మాట్లాడటం ద్వారా కొంత మనం అవగాహన తీసుకురాగలుగుతాం. కానీ టెక్నాలజీ వాడుకొని ఆడియో విజువల్ ద్వారా ఒక స్క్రీన్ మీద ఒక సినిమా రూపంలో తీసుకొస్తే జనానికి బాగా మైండ్లోకి ఎక్కుతుంది పాయింట్. కళ్ళకు కట్టినట్లు చూపించడం ద్వారా, ఒక చిత్ర ప్రదర్శన ద్వారా ప్రజలకు బాగా అవగాహన కలుగుతుందని చెప్పి ఆ ఐడియా రావడంతో ఒక ఐదు నెలలు నేను కూర్చొని స్క్రిప్ట్ రాశాను. స్క్రిప్ట్ రాసుకొని అందులో మొత్తం అంతా కూడా ఒక డాక్యుమెంటరీ లాగా గంట పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుందండి.
మీకు ప్రవచనాలు నాలుగు గంటలు ఐదు గంటలు చెప్పామంటే బోర్ వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళిపోతారు చాలామంది. గ్రామాల్లో ఈరోజు చెప్పేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు. కనుక చెప్పాల్సిన విషయాన్ని సూటిగా శుద్ధి లేకుండా కళ్ళకు కట్టినట్టు అసలు బడి ముఖం కూడా చూడలేనటువంటి వారు, ఎటువంటి చదువు లేనటువంటి వాళ్ళు కేవలం వినడం ద్వారా చూడడం ద్వారా సమాజంలో ఏం జరుగుతుందో తెలిసే విధంగా ఒక గంటం పావు ఒక ఏవి ఆడియో విజువల్ ప్రదర్శన ప్రతి గ్రామానికి వెళ్ళిపోయి ప్రొజెక్టర్ పెట్టి స్క్రీన్ పెట్టి వేస్తామండి. ఒక్కసారి ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక ఆడియో విజువల్ చూసిన వారు ఇక జన్మలో మతం మారడు. అంటే జన్మ మతం మారడు. మనం జనరల్గా ఏం చేస్తున్నాం? మతం మార్చే పాస్టర్లను తిడుతున్నాం, లేదా బైబిల్లో అలాగుంది, ఖురాన్లో ఇలా ఉంది, మీ యేసు ఇలాగా, యెహోవా ఇలాగా. కరెక్టే. అవి ఎప్పుడు వస్తుంది? మన దేవీ దేవతల్ని మన గ్రంథాలని ఎవడన్నా ప్రశ్నించినప్పుడు వాడికి కౌంటర్ ఇవ్వడానికి ఖచ్చితంగా మనకి మన గ్రంథ జ్ఞానంతో పాటు అటువై వాళ్ళ గ్రంథాల్లో ఏమున్నది కూడా తెలుసుకోవడం ఆవశ్యకం, ఖచ్చితంగా తెలుసుకోవాలి. దానికంటే ముందు మన దేశం యొక్క గొప్పతనం ఏంటి, మన ఋషులు మన ఋషులు మన మునులు మనకి ఇచ్చినటువంటి వారసత్వ సంపద ఏంటి, సంస్కృతి సాంప్రదాయం ఏంటి, మన పూర్వీకులు మనకి ఏమి ఇచ్చారు, మన దేశం గొప్పతనం ఏంటి అనేది మనకు తెలుసుకోవాలి కదా. మన గొప్పతనం తెలియకుండా వాడెవడో చెడ్డవాడని ప్రచారం చేయడం వల్ల ఉపయోగం ఉంది? కనుక హిందువులు హిందువులుగా ఉంటే పాషాణ మతాలు ఆటోమేటిక్గా పోతాయి, ప్రత్యేకించి మనం తిట్టక్కర్లేదు. కనుక ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక మొట్టమొదటి కాన్సెప్ట్ ఏంటంటే హిందువులు హిందువులుగానే ఉండడం, మన బంగారాన్ని మనం మెరుగుపరచుకోవడం ద్వారా ఏ ఒక్క హిందూ బంధువు మతం మారకుండా ఉంటే క్రైస్తవం ఇస్లాం అనే వ్యాపారాలు దెబ్బ దెబ్బతినిపోతాయి. ఉదాహరణకు మన ఊళ్ళో కొత్తగా వ్యాపారం పెట్టాడు, ఎవ్వరూ అక్కడికి వెళ్ళి కొనడం లేదు. ఎన్ని రోజులు ఉంచుతాడండి ఆ వ్యాపారాన్ని? నాలుగు రోజులు ఎత్తేస్తారు కదా. సేమ్ ఒక హిందువు హిందువుగా ఉండడానికి మనకు వచ్చిన నష్టం ఏంటి? హిందువుగా ఉన్నటువంటి వ్యక్తిని వాడు కష్టపడి మభ్యపెట్టి ప్రలోభ పెట్టి మాయ చేసి తాయిలాలిచ్చి ఏదో ఒకటి చేసి వాడికి ఉన్నటువంటి ఏదో ఒక ప్రాబ్లమ్, ఆర్థిక సమస్య అయిన అయితేనేమి, కుటుంబ సమస్య అయితేనేమి, మానసిక సమస్య అయితేనేమి, వాటిని చూపించి ఆయిల్ రాసి అర్ధ రూపాయి ఆయిల్ రాసి ఈజీగా ఆరు నెలల్లో మతం మార్చేస్తున్నాడు. మనం ఇక్కడ చల్లగా ఉంది కదా అని చెప్పి మతం మారిపోతాం. ఆయిల్ రాసుకుంటే ఎవరు రాసినా బాగానే ఉంటుంది, వాడే రాయక్కర్లేదు, అంతే కదా. కనుక మరి మన గురించి మనం నవ్వుకుంటున్నామంటే మనం అలా ఉన్నాం, ఆ స్థితిలో ఉన్నామని ఊరికనే అనడం లేదు కదా. మనం ఆ స్థితిలో ఉన్నాం, మన అవగాహన రాహిత్యం, మన దేశం గొప్పతనం తెలియకపోవడం, మన పూర్వీకులేం చేతగాని వాళ్ళ కాదు కదా, గొప్ప జ్ఞానం ఇచ్చారు. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ మన దేశ చరిత్ర, మన ఋషులు అవన్నీ చెప్పుకుంటూ వర్తమానంలో ఏం జరుగుతుంది, మన గ్రంథాన్ని ఏ రకంగా వక్రీకరిస్తున్నారు, మన దేవీ దేవతలను ఏ రకంగా దూషిస్తున్నారు, కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు హిందూ ధర్మం మీద భారతదేశం మీద ఏడవడానికి అన్ని కారణాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. చెప్పుకుంటా పోతే ఐదు గంటలు ఆరు గంటలు, నేను గురువు గారు ఒక పది గంటలు, ఆయన ఒక పది గంటలు, మీరు ఇక్కడ ఉండలేరు ఇక్కడ.
అన్ని కారణాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వినండి హిందూ సోదరులారా. మనకు తెలుసుకోవడమే కాకుండా మనకు తెలిసిన విషయం ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఈరోజు మతం మారిన వ్యక్తి తాను మతం మారిన తర్వాత ఎప్పుడు పక్కవాడిని మారుద్దామా అని చెప్పి వాడు ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాడు. ఎంతమంది హిందువులు మన హిందుత్వంలో ఉండాలి, ఒకవేళ మతం మారిన వాడు కూడా మన గొప్పతనం చెప్పి తీసుకురావాలి అని ప్రయత్నిస్తారు. ఒక్కసారి మనందరం కూడా గుండెల మీద చేయి వేసుకుని ప్రశ్నించుకోండి. మనం ఎంతసేపు కూడా మన గురించి ఆలోచించుకున్నాం. స్వార్థాన్ని వీడాలి. మనం మనకు తెలిసిన విషయాలు పది మందికి చెప్పాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నోరిచ్చింది కేవలం మనకే. అది మాట్లాడడానికి, మంచి విషయాలు చెప్పడానికి, ప్రతి ఒక్కడికి మనకున్న జ్ఞానాన్ని పంచడానికి. ఆ నోరే మనం ఉపయోగించలేనప్పుడు పరమేశ్వరుడు మనకి ఇచ్చే వృధా కదా కదండి. కనుక దీనికి లక్షల లక్షల కోట్లు కోట్లు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. సంకల్పం ఉంటే ఈ నోరే ఒక ఆయుధం. మనకున్న జ్ఞానం ద్వారా చెప్పండి, పది మందికి చెప్పండి. పది మందికి ఖాళీగా ఉన్న సమయంలో ఏదో ఒక సమయంలో మనం దైనందిన జీవితంలో అనేక అంశాలు చర్చిస్తూ ఉంటాం. వృధా ప్రయాస వృధాగా మనం వాడేటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టండి. మనం వృధాగా ఖర్చు పెట్టే డబ్బులన్నీ కూడా పక్కన పెట్టండి. వాటితోటి ధర్మరక్షణ చేయొచ్చు. చేయొచ్చు అని ఎందుకు చెప్తున్నా అంటే మేము అలా చేసి చూపిస్తున్నాం కనుక. మేము ఎవరూ కూడా అనవసరంగా సమయాన్ని వెచ్చించాం, వృధా ఖర్చులు ఏమీ చేయం. మేమందరం కూడా మా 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 వృత్తి వ్యాపారాలు చేసుకుంటూనే, కుటుంబాలు చూసుకుంటూనే అతి తక్కువ డబ్బులతో ఈరోజు నాలుగు వందల యాభై పైగా గ్రామాల్లో కార్యక్రమాలు చేసి కొన్ని వేల మంది హిందువులు ఎవరిని కూడా మతం మారకుండానే చేసేసాం. ఇది ఒక ఇది ఒక మంచి మంచి సపోర్టు. కానీ చేసింది గొప్పదే అయినప్పటికీ మాకు ఇంకా ఏదో చిన్న లోపం. మనం చేసింది మహాసముద్రంలో నీటి బొట్టంత మాత్రమే. ఇది మహాసముద్రం. ధర్మరక్షణ అనేది ఒక వెయ్యి ప్రోగ్రాంలు చేస్తేనో రెండు వేల ప్రోగ్రాంలు చేస్తేనే కాదు, ఇది నిరంతర ప్రక్రియ. అనాది నుంచి కూడా మన పూర్వీకులు చేసుకుంటూ చేసుకుంటుంటే ఈ తరంలో మనందరం ఉన్నాం. మనం ఈ రోజు సరిగ్గా ధర్మరక్షణ చేస్తే మనం భవిష్యత్తు తరాల వారికి దాన్ని అందించవచ్చు. కనుక మనం సరిగ్గా లేవనుకోండి, మన నెక్స్ట్ తరాలు చాలా కష్టం కష్టమైపోతుంది. పైగా ఇది కలియుగం. మనం మన పిల్లలకి ఏం ఏమిస్తున్నాము? మన ఇంట్లో కూర్చోబెట్టి క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని ఇంట్లోకి రానివ్వకండి. ఫస్ట్ స్ట్రైట్ స్టేట్మెంట్ ఇది ఆల్రెడీ రికార్డ్ అవుతుంది. క్రిస్టియన్స్ తోటి ముస్లిమ్స్ తోటి స్నేహం చేయకండి, ఇది ప్రతిజ్ఞ, ధర్మవీర ప్రతిజ్ఞ. వాళ్ళ దగ్గర ఏమీ కొనకండి, వాళ్ళని సామాజిక బహిష్కరణ చేయండి, ఆర్థిక బహిష్కరణ చేయండి. హిందుత్వం ఎందుకు బతకదో నన్ను అడగని తర్వాత వచ్చి. ఇది ఒక మానసిక స్థితి మాత్రమే. ఎవరినో మనం కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, నిందించక్కర్లేదండి. మన తప్పులు ఏంటో తెలుసుకుని మనం మనలాగా ఉంటే, హిందువు హిందువులాగా ఉంటే పాషాణ మతాల వారు రెచ్చిపోరు, వాళ్ళు గొప్పదని ప్రచారం చేయరు. సింగిల్ బుక్ పెట్టుకున్న వాళ్ళకి అంత ఉంటే ఇంత జ్ఞానం ఉన్న వాళ్ళు మనకెంత ఉండాల చెప్పండి.
వాళ్ళు మాట్లాడుతుంటే మన మౌనం వాడిని మాట్లాడేలా చేస్తుంది. మనం మాట్లాడదాం, మనకు ఏం తక్కువ? గురువులు లేరా, పండితులు లేరా, శ్లోకాలు లేవా, మంత్రాలు లేవా? ఎన్ని లేవు. సింగిల్ బుక్ పట్టుకుంటారు వాళ్ళు, అందులో ఏమీ ఉండదు. వాళ్ళు దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ కదా, టిష్యూ పేపర్తో సమానం. అలాంటి దాని గురించి వాడు ఏదో పెద్ద ఎక్కడి నుంచో వచ్చినట్టు ఏదో చెప్తా ఉంటాడు. నువ్వేంట్రా మాకు చెప్పింది, మా గురించి తెలుసురా బాబు, ముందుకు పక్క తప్పుకోనండి, పక్క తప్పుకోమనండి. ఎందుకంటే అది వైరస్. మన కరోనా వచ్చినప్పుడు కరోనా వ్యాధిగ్రస్తుని పక్కన కూర్చోబెట్టుకుని ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఉన్నవాళ్ళు? లేరు కదా. వాడికంటే డేంజర్ మతం మారినాడు, వాడికంటే డేంజర్. మొత్తం వీడు వచ్చాడంటే కూర్చుని మొత్తం అందరిని తా చెడ్డపోతే వనం వల్ల చెడిచినట్టు మొత్తం అందరికీ అంటిస్తాడు ఈ జబ్బుని. కనుక సైకోల దగ్గర ఉండకండి, సింహాల్లా బతకండి, ముందు దూరం పర దూరం జరగని చెప్పండి, నో మొహమాట ఇందులోను. ఎందుకంటే మనం ఇన్నాళ్ళు ఇప్పుడు దాకా ఈ రోజు దాకా తెచ్చుకున్నది అలా ఉండే కదా, ఇప్పటికైనా మనం మారిపోతే ఎలాగా? మన ఆలోచన విధానం మార్చుకోండి. ఇక్కడ ఎవరిని కొట్టక్కర్లేదు, దాడి చేయక్కర్లేదు. ఒక మానసిక స్థితి, ఎస్ నేను అన్య మతస్థులతో స్నేహం చేయను. ముఖ్యంగా ముఖ్యంగా ఇందాక సోదరుడు మంచి పాయింట్, చాలా పాయింట్, మన ఆడపిల్లలు ఈరోజు కాలేజు స్కూల్లోకి వెళ్తూ ఉంటే ఆ ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. ఏంటి ఫ్రెండ్స్, దేనికి ఫ్రెండ్స్? ముస్లిం మహిళలు ఉంటారా ఫ్రెండ్స్? వీళ్ళు తీసుకెళ్ళి రెస్టారెంట్లో కాఫీ కాఫీ కేఫ్లో తురకొని పరిచయం చేస్తారు, వీళ్ళిద్దరికి లింక్ పెడతారు, వీళ్ళు ఇద్దరు మా పక్కన మాట్లాడుకోండి అని. లవ్ జిహాదులు జరుగుతున్నాయి. పలానా కులం వాడిని మతం మారిస్తే ఐదు లక్షలు, ఇంకొక కులం అమ్మాయిని చేస్తే పది లక్షలు, ఇలాగా వాళ్ళకి లిస్ట్ ఉంది. మనం ఏం చేస్తున్నాం, వాళ్ళతో స్నేహం చేస్తున్నాం. మన అమ్మాయిని తీసుకెళ్ళిపోయి పైనుంచి కిందకి సింగిల్ క్లాత్, బ్లాక్ క్లాత్ ఉంటుంది కదా, ముఖం కూడా కనబడకుండా అది వేసేస్తున్నారు. అంటే బానిస బతుకు, బానిస బతుకు అనమాట. మన సంస్కృతిలో స్త్రీ అంటే ఒక శక్తి, ఒక దేవత. స్త్రీకి ఉన్నటువంటి గౌరవం, గొప్పతనం ఎవ్వరికీ లేదు. ప్రపంచ దేశాలు ఎక్కడికైనా సరే అమ్మ ఏమ్మా బాగున్నావమ్మా, ప్రతి తల్లిలోను ప్రతి మహిళలోనూ అమ్మను చూసే సంస్కృతి మనకుంది. ప్రతి స్త్రీలో బానిసలను వేశ్యను చూసే మతాలు అవి. వాళ్ళెక్కడ మనం ఎక్కడ. కనుక మ్యాక్సిమం నేను ఆ మతాల గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేయను, కానీ చెప్పాలి కనుక వాళ్ళ యొక్క వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. కానీ మన ధర్మం చాలా గొప్పది, మన సంస్కృతి మన గొప్పది, మన దేశం గొప్పది, దాన్ని తెలుసుకోండి. మన గురించి మనకు తెలిసిందంటే వేరొకటి వేరొక దాంట్లోకి వెళ్ళాలన్న స్పృహ రాదు. కనుక ప్రతి ఒక్కరికి కూడా మన ధర్మం గురించి తెలియాలి అనే ఉద్దేశంతో ఆ ఆడియో విజువల్ ద్వారా రియల్ ఫుటేజెస్తో, అవి క్రియేట్ చేసినటువంటివి షార్ట్ ఫిల్మ్ లాంటివి, యాక్టర్స్ పెట్టినటువంటివి కాదు. నేను సమకాలీన అంశాలు మొత్తం అన్ని కూడా సోషల్ మీడియాలో గ్యాదర్ చేసి వాటన్నింటిని ఒక స్టోరీ లాగా క్రియేట్ చేసి ఒక ఆర్డర్లో పెట్టుకుంటూ ఒక పక్క నుంచి వాయిస్ ఓవర్ వస్తుంది, ఒక పక్క నుంచి దృశ్యం కనిపిస్తుంది. సో ఎవరికి అర్థం కాదు చెప్పండి.
స్పష్టంగా ప్రతిదీ జరుగుతుంది. కనుక ఒక్కసారి మన ఏవి కార్యక్రమం చూసిన వాడు ఎవరు కూడా మతం మారరు. అలాగే ప్రతి ఇంటికి కూడా కాషాయ జెండా. ఈ రోజు ప్రతి ఒక్కరింట్లో ఎల్సీడీ టీవీలు ఉన్నాయి, పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి, fifty five inches, seventy five inches, internet seven seven months package, one year package ఎంచుకున్నాం కదా. కాషాయ జెండా ఎంతమంది ఉంది చెప్పండి? సగం ఇద్దరు సగం జెండానా? ఫుల్ జెండా లేదా కదా? ఫుల్ జెండా ఉండాలి కదా. ధర్మం ధ్వజం అంటే ఎలా ఎగరాలి? రెపరెపలాడాలి. అంటే జెండా వాలిపోయిందేంటి? కాషాయ జెండా ఉండాలి. నేను హిందువుని. కాషాయ జెండా చూసి, మన ఆంజనేయ స్వామి ఫోటో చూసి, అమ్మవారి ఫోటో కూడా చూసి నిత్యదేవుడు సత్యదేవుడు అంటే ఏం చేస్తాం మనం? చితక కొట్టి చింతకాయ పచ్చడి చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేస్తాం, అంతే కదా. కావాలని కెలకాలని మనల్ని అందరూ కూడా రెచ్చగొట్టాలని, హిందువుల్ని శత్రువులు చేయాలని వాళ్ళు చేసే నీచ నికృష్టమైనటువంటి బుద్ధులు వాళ్ళవి. మతం మారు వాళ్ళు ఎవరో అరేబియా నుంచో ఇజ్రాయెల్ నుంచో రాలేదు మళ్ళీను. వాళ్ళు మనోళ్ళే, మన కులపోళ్ళే, మన వీధిలో వాళ్ళే, మన ఊరు వాళ్ళే, నిన్నటిదాకా ఎరా బాగున్నావా అనుకున్న వాళ్ళే, మనతో స్కూల్లో తిరిగిన వాడే, మనతో క్రికెట్ ఆడుకున్నవాడే, మనతో సినిమా చూసిన వాడే, మనతో బిర్యానీ తిన్నవాడే. వాడు ఏదో అపార మేధావులాగా వాడికి తెలియని ప్రపంచంలో ఎవరికి తెలియని విషయాన్ని వాడికే తెలిసినట్టు మతం మారిగాని బిల్డప్ ఇస్తున్నాడు. ఒకసారి చూడండి, మరి వాడికి ఉన్న బిల్డప్ మనకెందుకు లేదు? ఉండాలి కదా. ఇక్కడ ఏంటంటే అన్నీ మొఖవాటాలు. ఎందుకు లేరా, మనకెందుకు లేరా, ఏ దేవుడైతే ఏముందిలే, ఎవరేం పూజించుకుంటే మనకెందుకులే, ఇది వదద్దు. ఎందుకంటే ఆ టైపు ఉండడం వలన ఈ రోజు దాకా తెచ్చుకున్నాం. ఇది ప్రాణహాని. మన జాతి నిర్వీర్యం అవుతుంది, నశింపబోతుంది. మన జాతి కాపాడుకోవాలంటే అనాదిగా వాళ్ళు ఇచ్చినటువంటి త్యాగాలు అవన్నీ కూడా కృషి ఉండాలి అంటే మనం కూడా ఈ జన్మలో నిలబెట్టుకోవాలి. దాని గురించి మనం ఎవరిని కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, మనం చచ్చిపోక్కర్లేదు, కుటుంబాన్ని పోగొట్టుకోక్కర్లేదు, మన ఆస్తిపాస్తులు ఎవరికి ఇచ్చేయక్కర్లేదు. మన పూర్వీకులు మనకి ఒక కులాన్ని ఇచ్చారు, ఒక ఇంటి పేరు ఇచ్చారు, ఒక ఒంటి పేరు ఇచ్చారు, పొలం ఇచ్చారు, స్థలం ఇచ్చారు, అన్ని ఇచ్చారు కదా. దాంతోపాటు ఏమి ఇచ్చారు? హిందూ సంస్కృతి నాగరికత కూడా ఇచ్చారు కదా. ఆ ఊరి చివర ఉన్న పొలాన్ని నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఈ వీధి చివర ఉన్న అపార్ట్మెంట్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, నా కులం గొప్పదని చెప్పుకుంటున్నాను, నేను ఫలానా ఇంటి పేరు వాళ్ళు అండి అని కూడా బాగా చెప్పుకుంటున్నాను. మరి నేను హిందువునండి అని చెప్పుకోవడానికి మనకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటి, నష్టం ఏంటి, కష్టం ఏంటి, బాధ ఏంటి, భయం ఏంటి చెప్పండి ఒకసారి. అది కూడా మన పూర్వీకులు ఇచ్చారు కదా. వాళ్ళు ఇచ్చిన ఆస్తిపాస్తులను కాపాడుకున్నప్పుడు మన సంస్కృతి నాగరికతను ఎందుకు కాపాడుకుంటలేదు అన్న ప్రశ్న మనం ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. నేను హిందువుని రా అని మీసం తిప్పి మేలేసి చెప్పండి, గర్వంగా చెప్పండి. బొట్టు పెట్టుకోవడానికి భయపడిపోయి, తాడు కట్టుకోవడానికి భయపడిపోయి, అమ్మో హిందూ అంటే ఏమని అనుకుంటారేమో, ఎందుకు వచ్చింది? వాడి దిక్కుమాల అవతారం సగం సగం ప్యాంటు ఫుల్ షర్ట్ వేసుకుని తిరిగి మీసం తీసుకుని గడ్డం పెంచుకుంటాడు. అయ్యి అదేం ఎందుకు తీసుకున్నాడు ఎవరికి తెలియదు అది. అవునా? ఒకటి పొడుగ్గా ఉంటుంది, ఒకటి పొట్టిగా ఉంటుంది, సమానంగా ఏమి ఉండలేదా? ఉండాలి కదా. ఇంకోటేమో బురకా వేస్తాడు పైనుంచి కిందకి. ఇప్పుడు బురకా వేసే వాళ్ళకి లోపల డ్రెస్ కొనుక్కోవడం ఎందుకు?
అవసరం లేదు కదా. రకరకాల డ్రెస్సులు కొనుక్కోకర్లేదు, సింగిల్ క్లాత్. సో అలాంటి వాళ్ళందరూ వచ్చి మనకు మాట్లాడుతూ ఉంటే మనం వినవలసిన అవసరం లేదండి. కొంత వ్యంగ్యంగా, కొంత వెటకారంగా చెప్పినా మీకు బోరు కొట్టకూడదని తప్పించి ఇందులో చాలా ఆర్ద్రత ఉంది, మనసులో చాలా బాధ ఉంది. మన ప్రజలందరికీ, మన హిందువులందరూ, నా హిందూ బంధువులందరూ కూడా మతం మారకూడదు. వాళ్ళకి తెలిసినటువంటి విషయాలన్నీ కూడా మీ తోటి ఎక్కడ కనిపించి చెప్పండి, చెప్పండి. మనకు నోరు భగవంతు ఇచ్చినటువంటి ఒక మంచి వరం, ఆయుధం. మనకు తెలిసిన విషయం చెప్తే మన నోట్లో ఉన్న ముత్యాలు వజ్రాలు ఏమి రాలిపోవు కదా. రాలిపోతాయండి? రాలవు. కనుక తెలిసిన విషయాలు చెప్పండి. ప్రతి ఒక్క హిందూ బంధువు, నేను మాత్రమే కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా ఊర్లో వారు, నా కనుచూపు మేరలో ఉన్న ప్రతి ఒక్కరు హిందువుగానే ఉండాలి. వాళ్ళందరూ ఎందుకు హిందువుగా ఉండాలంటే నా స్వార్థం, నేను బతుకుండాలి కనుక. వీళ్ళందరూ జాంబీలు అయిపోయారు అనుకోండి, దెయ్యాలు అయిపోయినాయి అనుకో, ప్రేతాత్మలు అయిపోయినాయి అనుకో, అప్పుడు మనం ఏమైపోతాం? భజ గోవిందం, జెండాపై కపిరాజు అన్నట్టు జై కొట్టడమే కదా. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. గ్రామాల్లో చర్చిలు గట్రా ఏమన్నా ఊహించాలన్నా వాళ్ళు చట్ట వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా చేస్తారు కనుక సంఘటితం అవ్వండి. వాళ్ళు ఎవరో తీస్తారు, ఆ సంస్థ వాళ్ళు ఎవరో వస్తారు కాదు, మన ఊరి సమస్య కలిసికట్టుగా వెళ్ళండి. మొన్న మూడు వందల మంది వెళ్ళి పంచాయతీ ఆఫీస్ మీద పడిపోయాం. ఏమైంది? అన్నపానీయాలు మానేసాం, కూర్చోబెట్టేసాం. పంచాయతీ సెక్రటరీని వెళ్ళనివ్వలేదు, భోజనానికి కూడా వాటి మేము తినలేదు, వాళ్ళు తినలేదు, శాడిస్ట్ లాగా సంతకం పెట్టి నోటీసులు పంపించాడు. ఇప్పుడు ఈ సంఘటన ఆ రకంగా సంఘటితమై శక్తి చూపిస్తే అయిందా, లేకపోతే నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెడతాను అయిపోద్దా? ఊహించుకోండి. కొన్ని వాట్సాప్ మెసేజ్లో ఒక నూట యాభై మెసేజ్లు పెడదాం, అయిపోద్దా? పోనీ ఒక వీడియో పెడదాం, ఇలాగ పలానా చోట ఇలా ప్రాబ్లం ఉందని, అవుద్దా? అవ్వదు. కానీ సోషల్ మీడియా ద్వారా మంచి మంచి విషయాలు తెలుస్తాయి, ఇలా జరుగుతుంది అని మనకి విషయాలు తెలుస్తాయి. విషయం తెలుసుకోవడంతో పాటు మనం ఆచరణలో కూడా పెట్టాలి. గ్రౌండ్ లెవెల్లోకి రావాలి, ఫీల్డ్లోకి రావాలి, సంఘటితం అవ్వాలి, శక్తి చూపించాలి, స్పందించాలి. నాకు సమయం లేదు, నాకు ఇది లేదు, అది లేదని కారణం చూపించుకుంటే మన జాతి నిర్వీర్యం అయిపోద్ది. కనుక నా యొక్క అనుభవాలు, మా యొక్క అభిప్రాయాలు ఇంత ఓపికగా విని ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి నా తోటి హిందూ బంధువులకి, ముఖ్యంగా పూజనీయులు గురువు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.